హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Sakhi the house of Kanchi Weaves Secunderabad Patny Centre నుంచి వీడియో అయితే చేస్తున్నారండి. లాస్ట్ టైం ఏంటంటే వీళ్ళ దగ్గర నుంచి ఒక వీడియో చేశాను, ఫ్యాన్సీ వర్క్ శారీస్ బడ్జెట్ రేంజ్లో స్టార్ట్ అయిపోయాయి, చాలా బాగా నచ్చాయి మీ అందరికీ కూడా. ఇంకొంచెం అంటే ఇంకొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. ఈరోజు వాళ్ళందరి కోసం ఈ వీడియో అనమాట. ఈసారి ఇంకాస్త హెవీ వర్క్ అని చెప్పను, ఇంకా కొంచెం అడిషనల్ వర్క్తో ఇది కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉండబోతోంది. మంచి చీరలు అయితే వచ్చేసాయండి. పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే బాగా సూట్ అయిపోతాయి. మీ అందరికీ తెలుసు కదండి, సఖీలో బెస్ట్ క్వాలిటీ ఇస్తారు అండ్ క్వాంటిటీ కూడా ఇచ్చేస్తూ ఉంటారు. అంటే వేరే ఆఫర్స్ డిస్కౌంట్లు అక్కర్లేదు, జెన్యూన్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఈరోజు ఎలాంటి వర్క్ శారీస్ ఉన్నాయి, ఎలాంటి డిజైనర్ శారీస్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. హలో అండి, ఈరోజు కలెక్షన్ గురించి ఒక్కసారి చెప్తారండి?
హలో మేడం. ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ మేడం. ఫ్యాన్సీలోనే కొద్దిగా ఎక్స్క్లూజివ్గా, అంటే రెగ్యులర్గా జార్జెట్స్, షిఫాన్స్ అలాంటి మెటీరియల్స్ కాకుండా ఇదేంటంటే క్రష్ గ్లాస్ టిష్యూ మెటీరియల్.
అదే అవును, ఒక్కొక్కటి ఇట్లా
అంటే ఇప్పుడు ఏంటంటే వన్ ఆఫ్ the డిజైనర్గా, అంటే హెవీ హెవీ వర్క్స్ అలా కాకుండా కొద్దిగా ఎలిగెంట్ అండ్ సోబర్ వర్క్స్తో కొద్ది ఫ్యాబ్రిక్ అనేది న్యూ కాన్సెప్ట్ అలా
ఓకే, అలాంటి చీరలు అయితే వచ్చేసాయి.
Affordable prices, best prices అలా.
okay, సో చూసారు కదా, ఇంకా చీరలు చూస్తూ మాట్లాడుకుందాం.
కలర్స్ చూసారంటే మేడం, ఫ్యాన్సీలోనే కొద్దిగా ఎలిగెంట్ అండ్ సోబర్ లుక్తోనే మనకి మెటీరియల్ వచ్చేసరికి క్రష్ గ్లాస్ టిష్యూ వస్తుంది మేడం. శారీలో కూడా చూసారు అంటే మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో కాంట్రాస్ట్ వైట్ కలర్తో టూ టైప్ ఆఫ్ షేడ్స్తో వస్తుంది మనకి.
ఓకే
బార్డర్లో కూడా చూసారంటే మంచి డక్ డిజైన్తో వస్తుంది. ఇవేంటంటే madam starting to ending full work వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. ఈ sari price వచ్చేసరికి డబల్ టూ నైన్ ఫైవ్ ఇది.
okay two thousand two ninety five చెప్పాను కదండి, ఇవి కూడా బడ్జెట్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈ డ్యూయల్ షేడ్ రావడం వల్ల అయితే లుక్ ఇంకా బాగా కనబడుతుంది.
అదే దీనిలోనే కలర్స్ కూడా చూసారంటే మేడం, అంటే ఫ్యాన్సీ అనేది రెగ్యులర్ షేడ్స్ అలా కాకుండా ఇవన్నీ ఏంటంటే ఎలిగెంట్ వర్క్స్. ఇలాంటి శారీస్కి మనం కావాలంటే చికెన్ కారీ బ్లౌజెస్ కానీ, సంథింగ్ వైట్ కలర్తో ఉన్న కాంబినేషన్ బ్లౌజెస్ కానీ ప్యారప్ చేసుకోవచ్చు.
అలా కూడా ట్రై చేయొచ్చు.
వీటికి ఏంటంటే రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి మేడం. రన్నింగ్ బ్లౌజ్లో కూడా మనకి వీటికి జస్ట్ ప్లెయిన్ వస్తుంది and border neck neck work ఇస్తాడు.
వర్క్ ఇచ్చారండి, బాగుంటుంది. ఇలా కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. కొంచెం అడిషనల్ లుక్ రావాలంటే కొంచెం కాంట్రాస్ట్ స్లీవ్స్ అట్లా పెట్టుకోవటము అట్లా.
కాంట్రాస్ట్ వైట్ కలర్తో అలా డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇది కూడా బడ్జెట్ ట్రెండీలో two thousand nine ninety five madam. ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది వన్ మోర్ డిఫరెంట్ షేడ్. అంటే ఇది కూడా డ్యూయల్ టోన్ షేడ్తోనే, టూ కలర్ షేడ్తోనే మనకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బార్డర్లో చూసారంటే స్టోన్ వర్క్ వస్తుంది.
బార్డర్లో చూసారంటే స్టోన్ వర్క్ వస్తుంది. శారీ అంతా వైట్ కలర్తో ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి డిఫరెంట్గా two type of green with blue కాంబినేషన్తో వస్తుంది.
ఓకే.
అంటే ఇవేంటంటే మేడం, శారీ చూడంగానే ఆ ఫ్రెష్ లుక్ అనేది తెలిసిపోతుంది. అంటే రెగ్యులర్ టోన్స్ అలా కాకుండా కొద్దిగా ఫ్యాన్సీలోనే కొద్దిగా ఎక్స్క్లూజివ్గా. అంటే మీకు ఇవేంటంటే ఫ్యాబ్రిక్ కొత్తది, వర్క్ స్టైల్ కూడా డిఫరెంట్ మేడం. అలా సేమ్ ఇందాక ఏంటంటే మేడం, బాడీ అంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసాం. ఇదేంటంటే ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా సీక్వెన్స్ వచ్చింది.
సీక్వెన్స్ ఇచ్చారు.
మిడిల్లో సీక్వెన్స్ వచ్చేసి బార్డర్ కూడా చూసారంటే మంచిగా స్టోన్ బార్డర్ వచ్చి బార్డర్ అవుట్లైనింగ్ కూడా మనకి స్కాలప్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది శారీ అంతా కూడా మేడం స్టార్టింగ్ ఎలా ఉందంటే మన కుర్చీలు ఎంత కూడా అలానే వస్తుంది కంటిన్యూషన్.
గ్రాండ్గా ఉందండి చీర, చాలా గ్రాండ్గా ఉంది.
The sari blouse వచ్చేదానికి మనకి ఇలా వస్తుంది మేడం. బ్యాక్ వర్క్ వస్తుంది, బట్ అది సారీ అది అది హ్యాండ్స్ వర్క్, ఇది బ్యాక్ వర్క్ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్కి బ్యాక్ ఇలా.
ఎస్, బ్యాక్ వర్క్.
ఏ ప్రైస్లో వస్తాయండి ఇవి?
ఈ sari price three thousand ninety five madam.
Three thousand ninety five.
ఎందుకంటే Border కొద్దిగా వర్క్ వచ్చింది కదా, స్టోన్ వర్క్, దాని గురించి మనకి ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పెరిగింది. మెటీరియల్ అయితే సేమ్ మెటీరియల్. దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్ మేడం. ఇప్పుడు చూసిన దాంట్లోనే మంచి ఆరెంజ్ స్టోన్కి మనకి పింక్ కాంబినేషన్.
ఓకే.
దాంట్లోనే ఇది వితౌట్ వర్క్. ఫస్ట్ ఇందాక చూసాం కదా మేడం, దాంట్లోనే ఇది one more shade
ఇది ప్రైస్ ఏమన్నా చేంజ్ అండి? సేమా? ఇక్కడ three thousand one ninety five.
three thousand one ninety five మనకి. ఎందుకంటే మేడం దీంట్లో ఏంటంటే వర్క్ స్టైల్ చేంజ్ అవుతుంది, బార్డర్ వర్క్ స్టైల్ చేంజ్ అయిపోతుంది.
అదే.
మనకి బార్డర్లు అంతా వచ్చేసి లైట్ స్టోన్ వర్క్లో సిల్వర్ స్టోన్స్ విత్ పల్స్ ఇస్తాడు. అంటే ఇది ఏంటంటే హీట్ స్టిక్కింగ్ మేడం, ఊడిపోవటం అలా ఉండదు, హీట్ స్టిక్కింగ్ వస్తుంది మనకి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్యాన్సీలో కొద్ది ఎలిగెంట్ అండ్ సోబర్ వర్క్స్ చూద్దామంటే మనకి one of the best madam. అంటే ఇవేంటంటే ఫ్యాబ్రిక్స్ కూడా చూసారు అంటే లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ మేడం. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ బట్టి న్యూ క్రియేషన్ రెడీ అవుతుంది అలా.
అవునవును. ఎంత గ్రాండ్గా ఉంది చూడండి అసలు. ఈ పికాక్స్, ఆ నెమలి పింఛం అదంతా వర్క్తో ఎంత బాగా చేశారు. అది కూడా డ్యూయల్ షేడ్.
కలర్స్ కూడా చూసారంటే మేడం డ్యూయల్ షేడ్లోనే మనకి రెగ్యులర్ టోన్స్ కూడా కాదు, one of the different shades, అంటే పేస్టల్ షేడ్స్లోనే డిఫరెంట్ కలర్ అలా. దాంట్లోనే ఇప్పుడు వరకు స్టోన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసాం కదా మేడం, ఇది సేమ్ మెటీరియల్లోనే శారీ ఆల్ ఓవర్ కూడా చూసారంటే
ఇలా.
ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్క్, కొద్దిగా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుంది. షోలర్ బార్డర్ కూడా చూసారు అంటే మంచి పికాక్ డిజైన్తో వస్తుంది. All over white colour embroidery work. Sari అంతా కూడా చిన్న చిన్న స్మాల్ బుటా వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ స్టైల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి Two thousand two ninety five madam.
Two thousand two ninety five అండి.
ఇదైతే క్యాట్లాగ్ సింగిల్ పీస్ వచ్చింది మేడం.
ఎలిగెంట్ లుక్ ఉంది అసలు.
Elegant and sober getup,
Sea green, light and dark shade అట్లా వచ్చింది. Single one.
single piece madam. ఇవేంటంటే మనకి కొన్ని క్యాటలాగ్స్ ఏంటంటే మేడం సింగిల్ సింగిల్స్ వస్తాయి, కొన్నిట్లో ఏంటంటే కలర్ చాయిస్ ఉంటుంది.
ఓకే.
బట్ ఏంటంటే వర్క్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది. ఇది కూడా same glass tissue, crush glass టిష్యూలోనే మనకు బార్డర్ కూడా చూసారు అంటే మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీలోనే leaves and cut work border వచ్చేసరికి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మేడం.
cut work ఇట్లా
బార్డర్ వచ్చేసరికి రిచ్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది. ప్రైస్ తక్కువ ఉంది. ఒకసారి two thousand two ninety five ఉందండి ఇది.
Two thousand two ninety five madam.
ఆహాహా.
దీంట్లో కూడా ఏంటంటే మేడం డిపెండ్ ఆఫ్ బార్డర్ని బట్టి సేమ్ ఇదే ఇదే శారీ ఇదేంటంటే బాడీలో వర్క్ రావటం వల్ల కొద్దిగా ప్రైస్ చేంజ్ అవుతుంది.
ప్రైస్
అలా
ఇది ఇంకా హెవీగా ఉంది.
బార్డర్ కూడా వర్క్ చూసారంటే శారీలో కూడా ఏంటంటే madam all over embroidery work rich border ఇచ్చి బాడీలో కూడా ఏంటంటే ట్రీస్ డిజైన్ వస్తుంది.
ఓకే. అదే
కంటిన్యూషన్ ట్రీస్ బంచెస్లో అసలు బార్డర్ కూడా చూసారంటే చూసారా, trees with peacock design with cows డిజైన్తో వస్తుంది. శారీ త్రూఅవుట్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది మేడం.
two thou
ఇవేంటంటే కొద్దిగా సోబర్ లుక్ అండ్ ఎలిగెంట్గా కావాలి అనుకుంటే one of the best option madam. ఎందుకంటే ఫ్యాన్సీ అనగానే స్టోన్స్ హెవీ హెవీ వర్క్లు గుర్తొస్తాయి. అలా కాకుండా new fabric and new creation. అలా ఇది వచ్చేదానికి కొద్ది ప్రైస్ చేంజ్ అవుద్దని చెప్పాను కదా madam, two thousand seven ninety five.
okay.
ఇవన్నీ కూడా సేమ్ మెటీరియల్లోనే ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతాయి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో two thousand three ninety five.
Two thousand three ninety five. Okay.
ఇవి కూడా ఏంటంటే మేడం కొన్ని కొన్ని వీడియోలో చూపిస్తున్నాము. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి బడ్జెట్ రండి, మీకు ఫ్యాన్సీలో అయితే సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం. అది
ఇది ఎంత అన్నారండి cost?
Two thousand
Three ninety five.
three ninety five.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చీర కూడా చూసారంటే ఒకదాని మించింది ఒకటి మేడం. అది కలర్స్ కానీ వర్క్ బేస్ కానీ మీకు బాడీలో వర్క్ డిజైన్ కానీ బేస్ కూడా చూసారంటే మీకు వర్క్మెన్షిప్ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది మేడం. థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఫినిష్ కూడా light weight with comfortable material.
ఇంకొకటి లైట్ వెయిట్లో ఉన్నాయి.
వీటికి ఏంటంటే depend of petticoats madam, and inskirt satin కానీ క్రేప్ కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
అదే ఇంకా లుక్ బాగుంది.
ఇది కూడా చూడండి, అసలు షేడే ఎక్సలెంట్ కలర్, ఎక్సలెంట్ షేడ్కి బేస్ కూడా కలర్ కాంబినేషన్ వర్క్ కూడా చూసారా, మంచి మెహందీ గ్రీన్ విత్ వైట్ కాంబినేషన్తో మనకు బార్డర్లో కూడా చూసారంటే మంచి కౌస్ డిజైన్తో వస్తుంది మేడం. శారీ అంతా కూడా స్మాల్ ఫ్లవర్స్తో మోటిస్ మోటిస్ బంచెస్ లాగా ఇస్తాడు. అలా ఈ శారీ వచ్చేసి two thousand three ninety five madam.
Two Three ninety five.
ఇది కూడా సేమ్ బడ్జెట్.
ఇది ఒకసారి చూద్దామండి. ఇది కూడా సింగిల్ క్యాటలాగ్ అన్నారు.
ఇంక ఇదైతే excellent madam, catalogue సింగిల్ పీస్.
ఒక్కటే ఉంది చీర.
కొద్ది ఎలిగెంట్గా ప్లెజెంట్గా కావాలన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం. ఎందుకంటే శారీలో కూడా చూసారంటే షేడ్ ఆఫ్ త్రీ ఫోర్ షేడ్స్తోనే ఫ్యాబ్రిక్లో కూడా షైనింగ్ ఉంటుంది మేడం.
మల్టీ కలర్.
మనకి మెటీరియల్ కూడా షైనింగ్ లుక్ వచ్చి బార్డర్ కూడా సేమ్ క్రోషియా బార్డర్ వస్తుంది.
అవును,
స్మాల్ వైట్ కలర్తో క్రోషియా బార్డర్ వచ్చి మనకి బార్డర్ అంతా కూడా కౌస్తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎక్సలెంట్ ఉందండి ఇది, చాలా చాలా బాగుంది. అండ్ రన్నింగ్ పళ్ళు,
అండ్ బ్లౌజ్ కూడా పళ్ళు వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్
అది ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చి two thousand four ninety five madam, two thousand four ninety five.
two thousand four ninety five.
ఇది ఒక్కసారి చూడండి మేడం, అసలు శారీ కలర్ కానీ మెటీరియల్ కానీ చూసారు అంటే సూపర్ అంటే సూపర్ శారీ.
చూసారా ఎంత బాగుందో.
బేస్ కూడా చూసారంటే మేడం గ్లాస్ టిష్యూలోనే కొద్దిగా షైనింగ్ బేస్ వచ్చి fabric self colour embroidery work వచ్చి బార్డర్లో కూడా చూసారంటే మంచి కాంట్రాస్ట్తో మంచి ప్యారెట్ డిజైన్ వస్తుంది. డీటెయిలింగ్ కూడా చూసారంటే ఎంత క్లియర్గా లుక్ ఉంటుంది తెలుసా మేడం. చీర ఇలాంటి చీరలు ఏంటంటే మనం రేట్ చూస్తేనే తెలియాలి మేడం. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ప్యూర్ వాటి మీద ఇదే వచ్చింది అనుకోండి, బట్ ఇది కూడా ప్యూర్ మెటీరియలే. ప్యూర్ వాటి మీద వచ్చింది అనుకోండి టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తాయి మేడం. ఇది కూడా ప్యూర్ ఫ్యాబ్రికే, బట్ కంఫర్టబుల్ మెటీరియల్. మెటీరియల్ కూడా చూసారా, అది
అవును, సాఫ్ట్ ఉంది అసలు, సాటిన్ లాగా ఇట్లా జారిపోతుంది పట్టుకుంటే.
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. ఈ శారీ ప్రైస్ చూసారా అంటే two thousand seven ninety five.
Two thousand seven ninety five రేంజ్లో వస్తుందండి. ఇంక ఇప్పుడు చూసేవన్నీ
బట్ మెటీరియల్ అయితే ప్యూర్ మెటీరియల్ అయితే ప్యూర్ మేడం. నేను ఏంటంటే ఇలాంటి వర్క్స్ వచ్చేదానికి అంటే ఇప్పుడు ప్యూర్ ఆర్గన్జా మీద వచ్చింది అనుకోండి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అది వర్క్ మెన్షిప్ అలా వస్తుంది.
అవును.
దాంట్లోనే ఇది one more different design madam. ఇది సేమ్ మెటీరియల్ వస్తుంది, బట్ దీనికి ఏంటంటే బార్డర్లో స్టోన్ వర్క్ యాడ్ అయ్యి శారీ ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్ బంచెస్ వస్తుంది. కాంట్రాస్ట్ ఫ్లవర్ బంచెస్ వచ్చి మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ మేడం.
వర్క్ అండి ఇది, ప్రింట్ అనుకున్నా అసలు, మ్యాట్నీ స్టిచ్ అంటాం కదా అదొచ్చింది.
వర్క్ లేదు కంప్లీట్ వర్క్. బ్యాక్ సైడ్ కూడా చూసారంటే మేడం కంప్లీట్ వర్క్ బేస్ వస్తుంది.
చాలా నీట్గా ఉంది
అది బార్డర్లో కూడా జీరో స్టోన్ వర్క్ వస్తుంది మేడం.
ఇది, బాగుంది చాలా.
అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా ప్రైస్ చూసారంటే three thousand ninety five madam.
ఎంత? Three thousand ninety five.
దాంట్లోనే ఇది వన్ మోర్ షేడు, మంచి వైట్ షేడు.
ఓ ఈ కలర్ అయితే ఇంకా బాగుంది. మహానటి శారీస్ అని ఆ మధ్య ప్రింట్లో చూసాము, ఇది వర్క్లో
అసలు చీర చూసారంటే మేడం
బాగుందో అసలు.
ఎక్సలెంట్.
అంటే కొన్ని చీరలు ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయి, ఫ్యాషన్ అసలు బోర్ కొట్టదు.
మెయిన్ ఏంటంటే మేడం మెటీరియల్, అసలు మెటీరియల్ చూసారా మీరు ఎలా అంటే అలా ఉంటుంది చీర.
ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది అనమాట.
సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా, ఎంత కంఫర్టబుల్ ఉంటుంది తెలుసా.
ఇది వర్కే చాలా నీట్గా.
మెయిన్ వర్క్మెన్షిప్ కూడా క్లాస్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది మేడం. అలా ఇది కూడా same price madam, three thousand one ninety five అంతేనా? ఒకసారి చూస్తాను madam price.
ఒకసారి Price
Sorry three thousand ninety five madam, three thousand ninety five same.
three thousand ninety five అండి, సేమ్ కదా ఇది.
ఇలాంటి వర్క్లోనే అంటే కొద్దిగా స్టైల్ మారుతుంది మేడం, మనకి వర్క్మెన్షిప్ స్టైల్ మారుతుంది.
చూడండి.
అదేంటంటే ఇందాక షైనింగ్ మెటీరియల్ వచ్చింది, ఇది వితౌట్ షైనింగ్. అంటే ఇది కూడా షైనింగ్ ఉంది, బట్ అదేంటంటే వైట్ కలర్ మీద అలా ఉంది కాబట్టి ఇంకా కొద్దిగా గ్లాస్గా బాగా కనిపిస్తుంది. ఇది కూడా సేమ్ స్మాల్ స్టోన్ బార్డర్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం వైట్ కలర్తో. And sari starting to full ending కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా చూసారంటే three thousand one ninety five same price.
okay.
ఇప్పుడు ఏంటంటే మేడం దీంట్లోనే సో డిఫరెంట్ డిజైన్ ఇది. ఇప్పుడు ఏంటంటే మేడం మెటీరియల్ ఫ్యాన్సీలో కూడా కస్టమర్స్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి, యూనిక్ పీసెస్ కావాలి, కొద్దిగా ఎలిగెంట్ పీసెస్ కావాలి అంటున్నారు కాబట్టి కొద్దిగా న్యూ క్రియేషన్ ఇదంతా. మంచి లేడీ డాన్సింగ్ మేడం.
చాలా బాగుంది కదా, ఎందుకంటే అది మనం ప్రింట్లో చూడడం వేరు, ఇది ఫుల్ వర్క్లో ఇచ్చారు డాన్సింగ్ అంతా.
ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ మేడం. బేస్ కూడా చూసారంటే బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ కూడా వచ్చి కట్ వర్క్, అంటే ఇంటర్లాక్ ఫినిష్ వస్తుంది. సంథింగ్ ఇలాంటి వర్క్ వచ్చింది అనుకోండి తట్టుకోవటం అలా ఉంటుంది అంటారు కదా, ఆ బేస్ కాకుండా కంప్లీట్ మనకి సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది మేడం.
అసలు లేదు, అసలు ఇది సాఫ్ట్ టిష్యూ అండి, సాఫ్ట్ అంటే సాఫ్ట్ టిష్యూ.
అది
మెయిన్ ఈ వర్క్ చెప్పాలి అంటే ఆ ఫేస్ డిజైన్ కూడా నీట్గా ఇచ్చారు, నాట్యం చేస్తున్నట్టు అవి చాలా బాగా ఇచ్చారు.
ఈ ప్రైస్ వచ్చేదానికి three thousand two ninety five madam.
Three thousand two ninety five. మళ్ళీ కట్ వర్క్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. అది దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా మోర్ డిజైన్స్ కావాలన్నా కూడా ఇంకా స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి మేడం. కొన్ని ఏంటంటే సెలెక్టెడ్ బేసిస్ చూపిస్తున్నాను, అది స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఈ శారీ చూడండి మేడం, మంచి గ్రీన్కి శారీ కూడా చూసారా అంటే మంచి క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మేడం, సాఫ్ట్ మెటీరియల్. ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందని చెప్పండి.
ఇది నాకు త్రీ చేంజ్ అనిపిస్తుంది. ఎంత ఉందండి?
Price two thousand three ninety five.
Two thousand three ninety five.
కరెక్టేనా మేడం చెప్పింది?
అంతే అండి.
Two thousand three ninety five.
నిజంగానే చూడండి ఎంత బడ్జెట్ రేంజ్లో వచ్చింది అంటే క్వాలిటీ కానీ ఆ వర్క్ కానీ త్రీ ప్లస్ లాగే అనిపించింది.
ఇవి ఏంటంటే మేడం ఎన్ని అవర్స్ అయినా కట్టండి, ఇరిటేషన్ రాదు. ఇంకోటి ఏంటంటే గుచ్చుకోవటం అలా ఉండదు. ఇప్పుడు స్మాల్ బేబీస్ వాళ్ళని ఎత్తుకున్నా సరే గుచ్చుకుంటూ ఉంటాయి కొన్ని స్టోన్ వర్క్స్, ఇవి అలా ఉండవు మేడం.
అవును.
కంఫర్టబుల్గా ఉంటే ఎన్ని అవర్స్ జర్నీ చేసినా హాయిగా ఉంటుంది సారీ. సేమ్ అలాంటి వర్క్లోనే ఇది one more different work style మారుతుంది, ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ వస్తుంది,
సేమ్ ప్రైస్, లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు, అందులో మంచి పింక్.
చేంజ్ అవుతుంది. ఇదొకటి.
Material same madam. ఈ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. శారీ అంతా చూసారంటే మంచి వైట్ ఎంబ్రాయిడరీ వర్క్తో డిఫరెంట్గా బార్డర్ కూడా పోషియా బార్డర్ ఇచ్చేసి, బట్ సేమ్ కలర్ మనకి వైట్ కలర్ ఏది ఉందంటే సేమ్ అదే కలర్ వర్క్ వస్తుంది మేడం.
లైట్ వెయిట్ అండి బాగా. చికెన్ కర్రీ ఇచ్చారా?
చికెన్ కారీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది.
బాగుంది చాలా.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి
Two thousand seven ninety five.
two thousand seven ninety five. ఇప్పుడు వరకు ఏంటంటే మేడం మనం కొద్దిగా sober works, thread embroidery works చూసాము కొద్దిగా ఎలిగెంట్గా. మనకి ఇప్పుడు వచ్చేదలికి ఇవి కొద్దిగా స్టోన్ వర్క్స్, అంటే సోబర్ లుక్ కావాలంటే అలా, లేదు కొద్దిగా నాకు పార్టీలో కొద్దిగా హెవీగా కనపడాలి, కొద్దిగా రిచ్గా కనపడాలి అని అంటే ఇవి కొద్దిగా హెవీ వర్క్. అది అంటే ఇది కూడా సోబర్ వర్కే మేడం.
కలర్ అయితే బాగుంది.
హెవీ అంటే చమక్ చమక్కలు వేరు, ఇది ఎలిగెంట్ వర్క్. ఇది ఎలిగెంట్లోనే మనకి శారీ కూడా చూసారంటే మంచి ఎల్లోకి బాడీ అంతా ఆల్ ఓవర్ కూడా లైట్ స్టోన్ వర్క్తో with silver thread work with stone work madam. అది బార్డర్లో కూడా మంచి పికాక్ బార్డర్ వస్తుంది. అది ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand one ninety five madam, only two thousand one ninety five.
బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. అసలు ఇది ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారో చూడండి, two thousand one ninety five. తర్వాత చూద్దాం ఇంకా.
ఇదొకటి pure chiffon madam, pure light weight షిఫాన్కి ఇప్పుడు హల్దీ అకేషన్ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఫ్యాన్సీలో కావాలి అంటే బెస్ట్ ఆప్షన్. అది స్మాల్ శారీ అంతా లైట్ స్టోన్ వర్క్ ఇచ్చి బార్డర్లో కూడా చూసారంటే madam embroidery with stone work.
ఎట్లా అండి ఇది ఓకే.
Border కూడా చూసారంటే embroidery with stone work, elegant and rich ఉంటుంది శారీ. ఇది కూడా బడ్జెట్ రండి madam, two thousand seven ninety five.
ఆహా, two thousand seven ninety five.
చాలా అంటే చాలా వచ్చినాయి madam. Pastel shades, dark shades, colours కూడా చూసారంటే వర్క్ స్టైల్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ మేడం, దేనికి దానికి సంబంధం ఉండదు. ఇప్పుడు ఎన్ని శారీస్ చూపించినా అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్. మంచి పిస్తా గ్రీన్కి pink and white combination and body all over కూడా చూసారంటే మంచి స్టోన్ వర్క్ వచ్చి అక్కడక్కడ ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్తో మంచిగా రిచ్గా వర్క్ చేస్తుంటుంది మేడం. ఇది కూడా two thousand one ninety five బడ్జెట్ రేంజ్లో చెప్పానుగా మేడం.
తక్కువ ప్రైస్లో బెస్ట్ ఉంది.
మన దగ్గర ప్రైస్తో పాటు క్వాంటిటీతో పాటు వెరైటీస్ కూడా అలానే ఉంటాయి. అది చూడండి, అసలు హెవీ వర్క్ స్టోన్ కావాలి అని అనుకుంటే
బాగా ఇచ్చారు చూసారా,
రిచ్గా రిచ్గా ఉంటుంది చీర. శారీ కట్టండి, ఎంత దూరంలో ఉన్న లుక్ అనేది అలానే కనిపిస్తారు ప్లెజెంట్గా.
అందంగా కనబడుతుంది.
కలర్ కూడా మంచి బ్రైట్ మ్యాంగో షేడ్లోనే కొద్దిగా dark base madam.
Mango yellow, చాలా budget range, two thousand five ninety five.
Price కూడా చూసారంటే two thousand five ninety five. అసలు border Workmanship చూడండి మేడం, మంచి స్టోన్ వర్క్ ఇచ్చేసరికి దాని మీద నీమ్ జరీ గోల్డెన్ వర్క్ వస్తుంది మనకి బార్డర్ అంతా. శారీ కూడా all over continuation stone work వస్తుంది మేడం.
ఇట్లా ఓ నాలుగు వేలు అంటే ఈజీగా పెట్టొచ్చు అన్న విధంగా ఉంది క్వాలిటీ.
అది ఎందుకంటే మేడం మనం ఏంటంటే మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మేడం, ఇప్పుడు ప్రైస్ ఎక్కువ వేసి డిస్కౌంట్ అనే కాన్సెప్ట్ అసలు మనకు వద్దు. ఇప్పుడు ఒక్కసారి కస్టమర్ వచ్చారనుకోండి, మనకు ఫ్యూచర్ చూసుకుంటాం. అది బెస్ట్ ప్రైస్లో రావాలి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ కలెక్షన్ ఇవ్వాలి.
అదే.
అది ఇది కూడా చూసారంటే చూడండి ఎంత ఎలిగెంట్ వర్క్ ఉందో అసలు.
బాగుంది కలర్ కూడా డార్క్ కదా అసలు.
మంచి డార్క్ బ్లూ మేడం, డార్క్ బ్లూకే మంచి గోల్డెన్ వర్క్ వచ్చి, శారీ బార్డర్లో కూడా గోల్డెన్ వర్క్ వచ్చి, దాని మీద కూడా గోల్డెన్ స్టోన్స్.
బాగుంది, చాలా బాగుంది.
ప్లెజెంట్గా ప్రైస్ మన budget three thousand two ninety five.
Three thousand two ninety five అంట.
ఈ శారీ బ్లౌజ్ కూడా చూడండి,
ఓ బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా బ్యాక్ వర్క్ ఇచ్చి but two hands కూడా వర్క్ వస్తుంది మేడం.
full work వర్క్ ఇచ్చేసారు.
అది మీకు ఇలాంటి వర్క్స్ కావాలంటే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇప్పుడు నేను ఏంటంటే కొన్ని కొన్ని చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఫ్యాన్సీలో అయితే మీకు బడ్జెట్ రెండు నుంచి మేడం ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి వర్క్ శారీస్ ఆల్ రేంజెస్లో ఉన్నాయి.
ఇదొక డిజైనర్ పీస్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి కలర్.
ఇలాంటి కలర్స్ మెయిన్గా అసలు ఇప్పుడు
ఫ్యాన్సీలో కూడా ఏంటంటే మేడం చాలా లిమిటెడ్ టోన్స్ మేడం ఇవి. ఈ షేడ్ చాలా తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది,
అది దాని మీద ఈ వర్క్ స్టైల్ కూడా చూసారా, మంచి నీమ్ జరీ గోల్డెన్ వర్క్తో విత్ స్టోన్ వర్క్తో వస్తుంది.
అద్దినట్టు వేసారు.
ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand seven ninety five madam.
Two thousand seven ninety five.
ఈ రోజు ఏంటంటే అన్ని బడ్జెట్ ట్రెండీలో చూసాము. దీంట్లో ఇంకా కాస్ట్లీ కావాలన్నా కూడా చాలా ఉన్నాయి. అది మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా free shipping madam. Two thousand above అయితే Free shipping, thousand below అయితే కస్టమర్ పే చేసుకోవాలి. ఈ చీర చూడండి,
థౌజండ్ బిలో అయితే కస్టమర్ పే చేసుకోవాలి. షేడ్ చూడండి ఎంత బాగుందో, ఆ షైన్ రావడము, ఫాలింగ్ మెటీరియల్, బార్డర్ కూడా కొత్తగా ఉంది. ఇక్కడ మీరు దగ్గర నుంచి చూస్తే బీడ్స్, స్టోన్స్ అట్లా ఇచ్చారు, అందుకే షైన్ అవుతుంది అది.
శారీ కూడా చూసారంటే మేడం ఆల్ ఓవర్ బడ్జెట్ అయితే ఇంక మీరే చెప్పాలి.
ఎంత తక్కువ ఆల్రెడీ ఇక్కడ కనబడింది. నేను అసలు అనుకున్న దానికి దీనికి తేడా లేదు.
Nineteen hundred ninety five rupees, nineteen seventy five.
nineteen seventy five అంట. Next one చూద్దాం.
ఇది సేమ్ కాన్సెప్ట్లోనే మేడం, ఇది కొద్దిగా డిఫరెంట్ స్టైల్ ఇది. అంటే బేస్ ఏంటంటే మెటీరియల్ ఇప్పుడు చూపించాను సేమే మేడం. కొన్ని ఏంటంటే స్టోన్ బాడీ స్టోన్ వర్క్స్ వస్తాయి, కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్ వస్తుంది. ఈ శారీ బార్డర్ చూసారంటే సంథింగ్ గోల్డ్ వర్క్తోనే మనకి కాంట్రాస్ట్ పింక్ ఫ్లవర్స్తో వస్తుంది. అండ్ మిడిల్లో కూడా చూసారంటే మంచి స్టోన్ వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా లైట్ స్టోన్ వర్క్ వస్తుంది మేడం. ఈ శారీ కూడా బడ్జెట్ ట్రెండీలో two thousand
ఇక్కడే
two thousand five ninety five.
ఎంత బాగున్నాయి ఇవి, లాస్ట్లో వచ్చాయి.
అది
తక్కువ ప్రైస్ అండి, అసలు నమ్ముతారా ఎవరైనా? ఎంత తక్కువ ప్రైస్లో చాలా చాలా బాగున్నాయి.
ఇవి ఏంటంటే మేడం ఇప్పుడు వెడ్డింగ్లో ఒక త్రీ ఫోర్ పట్టు శారీస్ తీసుకొని ఇలా బడ్జెట్ ట్రెండీలో కావాలి అంటే ఈ రేంజ్లో కూడా చాలా ఉన్నాయి మేడం. ఇప్పుడు నేను ఏంటంటే వీడియోలో కూడా కొన్ని చూపిస్తున్నాను.
అదే
మన ఆల్ బ్రాంచెస్లో కూడా ఫుల్ కలెక్షన్ యాడ్ అయింది.
అది స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫ్యాన్సీలో అప్ టు మీకు థర్టీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఆల్ రేంజెస్లో యాడ్ అయినాయి.
ఓకే.
ఇలా హెవీలో కావాలన్నా ఇంకా మోర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ కూడా చూసారు అంటే
చాలా తక్కువ,
two thousand three ninety five. అది దాంట్లోనే ఇది one more shade madam,
Two thousand three ninety five అదే.
two thousand three ninety five. ఇవన్నీ ఏంటంటే మేడం కొన్ని సోబర్ వర్క్స్ చూసాము, కొద్ది దాంట్లోనే కొద్ది హెవీ వర్క్ చూసాము. ఇంకా దీంట్లో మోర్ హెవీ కావాలన్నా కూడా కలెక్షన్ ఉంది. నేను ఏంటంటే కొన్ని లిమిటెడ్ పీసెస్ చూపించాను మేడం. ఇలాంటి ఫ్యాన్సీలో ఎక్స్క్లూజివ్ శారీస్ కావాలి అన్నా, బెస్ట్ ప్రైస్లో కావాలన్నా స్టోర్కి విజిట్ అవ్వండి, ఇంకా హ్యాపీ. లేదు ఇంకా మోర్ కలెక్షన్ చూద్దామంటే మన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
యా, అవును,
ఆన్లైన్లో కూడా మన డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, ఆన్లైన్లో కూడా వీడియో కాల్ చేసి మీకు సెలెక్షన్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకో. సో చూసారు కదా, అసలు ఇంత తక్కువ ప్రైస్లో ఉన్నాయని నేనైతే అనుకోలేదు. ఎందుకంటే ఇంత ఇంత వర్క్స్ ఉన్నాయి, ప్యూర్ క్వాలిటీ ఉంది, ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంది. సో ఇంకా ఆలస్యం చేయకండి, వచ్చేసేయండి సఖీకి. అండ్ ప్యాట్నీ సెంటర్ నుంచి అయితే వీడియో చేస్తున్నారండి. అన్ని బ్రాంచుల్లో కూడా కలెక్షన్ ఉంటుంది, బట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఆన్లైన్ తెలిసిందే కదా, ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.